Praise the Lord. ప్రతి ఒక్కరిని ఉదయం త్రీ థర్టీ ప్రేయర్లో పాలు పంచుకోమని చాలా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. ఎందుకని బ్రదర్ ఆ ఆ టైంలో చేస్తేనే దేవుడు ఆలకిస్తాడా అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. యేసుప్రభు ఆ టైంలోనే చేసినట్లుగా బైబిల్లో ఉన్నది కదండి. చాలా చీకటి ఉండగానే ఆయన పెందరగడ లేచి ప్రార్థన చేసినటువంటి సందర్భం ఉన్నది కదా. యేసుప్రభు చేశాడు కదా, దేవుడు చెప్పాడు కదా, నేను పరిశుద్ధిని కాబట్టి మీరు పరిశుద్ధులుగా ఉండండి, నేను క్షమించను కాబట్టి మీరు క్షమించండి, అంటే నేను ప్రార్థన చేశాను కాబట్టి మీరు చేయండి అని చెప్పి చెప్పాలి. అది కూడాను యేసుప్రభువుల వలె క్రీస్తు యేసును కలిగిన మనస్సు మీరు కలిగి ఉన్నమాట. ఆయన మనస్సు ప్రార్థించే మనసు, చీకటితోటి లేచే మనసు, కాబట్టి అటువంటి మనసు కలిగి ఉండాలి. మరి అలాగ వస్తున్నప్పుడు అనేక మంది జీవితంలో అద్భుతాలు జరుగుతున్నాయి. ఒక సహోదరి వచ్చారు ఆ శనివారం రోజు, ఇప్పుడే ఎవరైతే జాబులు లేవో వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారు, నమ్మని వారు పొందుకుందరుగాక ఇప్పుడే అన్నప్పుడు ఎస్ నా కోసం అని చెప్పి ఆ సిస్టర్ నమ్మటం అద్భుతమైనటువంటి కార్యం, దేవుని కార్యం చూడటం. ఆమె సహోదరి నోటితోటి విందాం చివరి వరకు నుండి అద్భుతమైనటువంటి సాక్ష్యం.
దేవుని నామానికి స్తోత్రం అండి. పాస్టర్ జాషువా గారికి, పాస్టమ్ గారికి, అట్లాగే నా సాక్ష్యం వింటున్న మీ అందరికీ నా వందనాలు. నా పేరు నీలిమ-విజయవాడ నుంచి. నా సాక్ష్యం ఏంటంటే, నేను చాలా రోజులుగా జాబ్ లేకుండా ఖాళీగా ఉన్నాను. జాబ్స్ కోసం ట్రయల్స్ వేస్తున్నాను. ఆల్మోస్ట్ చాలా ఆర్గనైజేషన్స్కి తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళాను. ఏదో ఒకటి డ్రాబ్యాక్, నాకు నచ్చకపోవటమో, లేదంటే నా ఇంటర్వ్యూ పర్ఫార్మెన్స్లో నేను ఫెయిల్ అవ్వటమో నాకు జాబ్ అనేది రాలేదు. అలాగే ఫ్రెండ్స్ని తెలిసిన వాళ్ళందరికీ ఇది ఇంతకుముందు చేసిన జాబ్స్లో కానివ్వండి, ప్రతి ఒక్కరికి కాల్ చేసి ఇట్లా జాబ్ కోసం సెర్చింగ్లో ఉన్నాను, నాకేమన్నా హెల్ప్ చేయండి, ఎక్కడన్నా జాబ్ ఆపర్చునిటీ ఉంటే చెప్పండి అని. వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. రెజ్యూమ్ అది తీసుకున్న తర్వాత నాకు మళ్ళీ కాంటాక్ట్ ఎవరు నాకు ఫార్వర్డ్ నన్ను ఎవరు ఫార్వర్డ్ చేయలేదన్నమాట, ఏ జాబ్కి రిఫర్ చేయలేదు. సరే అని అనుకున్న రీతిగా మార్చి నాలుగు నుంచి నాకు జీసస్ ఆల్మైటీ గాడ్ గ్రూప్ నుంచి నాకు మెసేజ్ రావటం, మరి నన్ను ఆ గ్రూప్లో ఇంక్లూడ్ చేశారండి ఒక సిస్టర్ ద్వారా. అట్లాగే బ్రదర్ మాట్లాడారు, ఇట్లా నా ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పాను. అట్లానే మరి పాస్టర్ గారితో నేను వెన్స్డేను థర్స్డే కాల్ చేశాను పాస్టర్ గారికి. మరి పాస్టర్ గారు చెప్పింది విన్న తర్వాత ఇలా చెయ్యమ్మా అని చెప్పన్నారు. మరి అట్లానే చేద్దామని నేను morning, afternoon, evening three times లైవ్లో, అంటే ఖాళీగా ఉన్నాను కాబట్టి త్రీ టైమ్స్ లైవ్లో పార్టిసిపేట్ చేశాను. ఏదైతే అంటూ ఉన్నారో ప్రతి ఒక్కటి రిసీవ్ చేసుకోమన్నప్పుడు నిజమే రిసీవ్ చేసుకుంటున్నానని చెప్పి పాజిటివ్గా పలకటం. అంటే డైలీ ఫ్యామిలీ మెంబర్స్కి అలవాటు త్రీ ఓ క్లాక్కి లెగిసి ప్రేయర్స్ చేసుకోవటం. కానీ ఏంటంటే అప్పటికి ఇప్పటికీ ఏదైతే చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ వచ్చామో, మరి నాకైతే నేను లాస్ట్ మండే నుంచి మార్చ్ ఫోర్త్ నుంచి కంటిన్యూ చేస్తూ వచ్చాను మార్నింగ్ టైం ప్రేయర్స్ అవి.
మరి పాస్టర్ గారు ఏదైతే చెప్పారో నేను అదే రీతిగా నేను పేపర్ మీద పెట్టాననమాట. నాకు what is what, నాకేం కావాలి, నా నేను వెళ్ళే ఆర్గనైజేషన్‌లో నేనేం కావాలనుకుంటున్నాను. సో, నాకున్నది నాకు దగ్గరున్న ఒక్క రెజ్యూమ్ కాపీ పట్టుకున్నాను. ఎక్స్‌పీరియన్స్, కంప్యూటర్ కోర్సులు టూ కోర్సెస్ ఉంటే అవన్నీ పేపర్స్ పట్టుకుని, దేవా దీనిలో ఉన్న ఎక్స్‌పీరియన్స్ కాదు, seven point five years experience ఉంది, టైపింగ్ స్పీడ్ ఉంది, నాకంటూ ఏమీ లేదు నాయన. నా జ్ఞానం కాదు నాయన, నీ జ్ఞానం చొప్పున ఈ ఒక్క రెజ్యూమ్ నేను ఎవరికైతే ఫార్వర్డ్ చేస్తున్నానో నాకు జాబ్ ఇప్పించు. నువ్వు ఇప్పిస్తున్నావు, నీ జ్ఞానం చొప్పున నాకు ఇస్తున్నావు. నేను నథింగ్, నా డిగ్రీ, నా గ్రాడ్యుయేషన్ ఏదైతే ఉందో అదంతా వేస్ట్, నువ్వు నాకు జాబ్ నువ్వు అనుకున్నానండి. హ్యాండ్ బ్యాగ్లో పెట్టాను రెజ్యూమ్ని. మరి అట్లాగే ప్రేయర్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఒకసారి పాస్టర్ గారితో ప్రేయర్ చేయించుకోవాలనుకున్నాను. వెన్స్డేను థర్స్డే కాల్ చేశాను బ్రదర్కి. జాషువా గారు అప్పుడు ఏమన్నారంటే, ఒక పేపర్ మీద పెట్టుకోమన్నారు కదా, అట్లానే పెట్టుకున్నాను. మరి తర్వాత కంటిన్యూస్గా గ్రూప్స్లో కానివ్వండి, ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళు పెడుతున్న సాక్ష్యాలు వింటూ ఉన్నప్పుడు, మరి ఒక సిస్టర్స్ ఏలూరు నుంచి ఏదైతే అప్పుల గురించి రాసుకుని రెడ్ ఇంక్తో స్ట్రైక్ చేశారన్నారు కదా, అది బాగా మనసుకి ఎందుకో తాకింది. సరే అలా కూడా చేయాలి అనుకున్నాను. దేవా ఫ్రైడే సాటర్డే టూ డేస్ నీ కార్యం చాలా, దేవుడి కార్యం చాలా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో చేయగలడు అనుకుని నేను ప్రేయర్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాను. మరి నాకు జాబ్ నువ్వు ఇస్తున్నావు తండ్రి అనుకుంటా ప్రేయర్లో ఉన్నాను, స్తుతులు చెప్పుకుంటూ ఉన్నాను. ఫ్రైడే నేనేమి జాబ్కి సంబంధించి నేనేమి ఫర్దర్గా ఫార్వర్డ్ అనేది ఏం జరగలేదండి. కొంచెం దేవా నువ్వు కార్యం చెయ్యి అనుకున్నాను. మరి ఆ పేపర్ మీద నేనేం పెట్టుకున్నానంటే, జనరల్గా లేడీస్ అనగానే దేవుణ్ణి సహ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు అంటే అందరూ చూసేది ఏంటంటే నుదుటిన బొట్టు పెట్టుకోవట్లేదు అంటే కొంచెం వాళ్ళకి డ్రాబ్యాక్స్. నేను కొన్ని ఆర్గనైజేషన్లో అవి ఫేస్ చేస్తున్నాను. సో నేను ఒకటే పెట్టా అంశం ఏంటంటే, దేవా నా ఏజ్ కావచ్చు, నేను సమర్పించుకున్న నా సమర్పణ జీవితం కావచ్చు, అది నాకు జాబ్ ఇచ్చే ఆర్గనైజేషన్కి ఆటంకం కాకూడదు నాయన. నిన్ను నమ్మిన బిడ్డగా నేను నీ మీద ఆధారపడుతున్నాను, నాకు సహాయం చేయమనుకున్నాను. మరి అదొక ఐటమ్. ఇంకా జాబ్స్లో నాకు ఏం రిక్వైర్మెంట్ ఉందని అన్నీ పెట్టాను. మరి అట్లానే నమ్మి దేవుడు నమ్మితే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న రీతిగా నేను ఒక్కటి నమ్మానండి. ఏం నమ్మానంటే, బ్రదర్ ఎప్పుడు చెప్తున్నారు చిన్న మార్పులు చేసుకుంటూ ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థన ఇలా చేసుకోండి అని ఏదైతే చెప్పారో, మరి నేను అదే రీతిగా ఒకటి మెయిన్ ఏం పెట్టానంటే మార్చి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నా డేట్ ఆఫ్ జాయినింగ్. నేను కొత్త ఆర్గనైజేషన్లో ఇంక నేను ఏ ఆర్గనైజేషన్‌కి షిఫ్ట్ అవ్వకూడదు. పర్మనెంట్ జాబ్. ఇంక్లూడింగ్ ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ఇన్ ఫ్యూచర్‌లో నాకు అలాట్ చేసే ఆర్గనైజేషన్ నాకు ఇప్పించు నాయనా అనుకుని ప్రేయర్ చేశాను. మరి అనుకున్న రీతిగా దేవుడు మరి సాటర్‌డే నాకు జాబు అంటే వచ్చింది. ఒకసారి కాల్‌కెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ చేయండి అని చెప్పన్నారు. డీటెయిల్స్ ఏం పంపించలేదండి ఫ్రైడే. హ్మ్. కొంచెం ఎక్కడో దేవా నువ్వు కార్యం చెయ్యి, నేను ఇంకా ఇది నేను మళ్ళీ డ్రాబ్యాక్ అనేది నేను ఫేస్ చేయడానికి నెగిటివిటీని నేను ఫేస్ చేయకూడదు అని చెప్పి ప్రేయర్ చేసుకున్నా. నాకు Saturday one midnight one నుంచి అది నిద్ర పట్టలేదండి. ఎందుకంటే ఆహ్, సాతానుడు ఎక్కడన్నా ఏదన్నా చోటు చేసుకున్నా ఎక్కడన్నా గలిబిలిస్తాడా ఏంటని. ఇంకా ప్రతీది ఇవన్నీ కాదు, ఇప్పటి వరకు జరిగింది పక్కన పెట్టేసి నేను ఒక్కటే అనుకున్నా, స్తుతులు చెప్తున్నా దేవా మరి పాజిటివ్గానే పలకమన్నారు కాబట్టి నేను పలుకుతున్నాను, నువ్వు నాకు జాబ్ని ఇస్తున్నావు, నేను వెళ్ళి జాయిన్ అవుతున్నా. మార్చి లెవెన్త్ నా డేట్ ఆఫ్ జాయినింగ్, నేను రిసీవ్ చేసుకుంటున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రం తండ్రి. మరి ఒంటి గంట నుంచి అదే ప్రార్థనలో మరి బ్రదరు జాషువా గారు సాక్ష్యాలు ఏదైతే చెప్తూ ఉన్నారో వాగ్దానాలు అవన్నీ కూడా వింటూ వింటూ మరి ఆ రోజు లైవ్లో కూడా పార్టిసిపేట్ చేశాను. స్టార్టింగ్ టెన్ ఐటమ్స్ గురించి ప్రేయర్ చేసేటప్పుడు బ్రదర్కి ఒక ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టాను. నేను జాబ్కి ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, నాకు జాబ్ వచ్చేలా చేసినందుకు దేవునికి స్తోత్రం అని చెప్పి పెట్టాను. మరి ఎండింగ్ ప్రేయర్లో నేను మాట్లా దేవుడు మాట్లాడాలి అనుకుంటూ ఉన్నప్పుడు మరి దేవుడు అద్భుతంగా బ్రదర్ ద్వారా ఆ రోజు ఎర్లీ మార్నింగ్ ప్రేయర్లో అలా లైవ్లో బ్రదర్ మాట్లాడారనమాట జాషువా గారు. అలాగే ఇంకా సరే అని చెప్పి లైవ్లో ఉన్నప్పుడు బ్రదరు స్ట్రెస్ చేసి టూ టైమ్స్, నేను ఎప్పుడు డైలీ వెన్స్డే థర్స్డే ఈ ప్రేయర్స్లో మార్నింగ్ టైం చేసిన పొందుకుంటున్నామని చెప్పారే కానీ పర్టికులర్గా ఎప్పుడు మెన్షన్ చేయలేదండి. సాటర్డే వచ్చేసేసి బ్రదర్ జాషువా గారు ఏం పలికారంటే చాలా ఒత్తి జాబ్స్ లేని వాళ్ళు జాబ్స్ రిసీవ్ చేసుకుంటున్నారు, జాబ్స్ రిసీవ్ చేసుకున్నారని టూ టైమ్స్ పలికారనమాట. అప్పుడు నేను అనుకున్నాను, దేవా నీకు స్తోత్రం, నాకు జాబ్ ఇస్తున్నావు అందుని బట్టి నీకు స్తోత్రాలు అనుకుని. మరి నేనైతే ఏం ప్రిపేర్ అవ్వలేదు, ఒకటే పెట్టా, దేవా మరి ఇంటర్వ్యూ ఇంగ్లీష్లోనా హిందీలోనా నేనేం ప్రిపేర్ అవ్వట్లేదు, ఒక్కటే ఒక్కటి నా నోట నీ స్తుతులను ఉంచుతున్నాను అని ఆ రోజు లైవ్లో మామూలుగా స్తుతులు చెప్తుంటే ఆ స్తుతులే చెప్పుకుంటూ ఉండి నా వర్క్స్ అవి నేను కంప్లీట్ చేసుకుని ఇంటర్వ్యూకి అటెండ్ అవుదామని ప్రిపేర్ అయ్యి వెళ్ళాను. స్తుతులు మాత్రమే చెప్పుకున్నాను నేను, అసలు ఇంకేమీ అయితే చేయలేదు. నాకు ఇంటర్వ్యూ అడ్రస్ కూడా నాకు అసలు అప్పటికేం తెలియదు అనమాట. మరి స్తుతులు కంప్లీట్ అయ్యాయి, థౌజండ్ అయిపోయిన తర్వాత నేను నార్మల్గా రెడీ అయ్యి బయలుదేరి వెళ్ళాను. భయం వేసింది ఆ హైయర్ ఆఫీషియల్తో ఎలా మాట్లాడాలి ఏంటి అని. నాకు ఇంకా అప్పుడే అనిపించింది ఏంటంటే లివింగ్ రూమ్లో మన సొంత ఇంట్లో వాళ్ళు ఉంటే ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా మాట్లాడతారు, ఏదైతే నేను నాకేం రాదు నాయనా అనుకుంటే వెళ్ళాను. నేను ఎలా మాట్లాడతానని. దేవుడు అద్భుతంగా ఏదో ఇంట్లో ఒక మనిషితో మాట్లాడినట్టే నార్మల్‌గా క్యాజువల్ టాక్, అసలు ఇంకా అఫీషియల్ లాంగ్వేజ్ గాని ఏం వాడలేదు. నార్మల్‌గా మాట్లాడాను. నార్మల్‌గా అటెండ్ చేశాను. ఇప్పటి వరకు ఆహ్, ఏమొస్తది జాబు? ఒక్క టైపింగ్ పట్టుకుని కూర్చుంటే నీ తనకేమొస్తది? ఆహ్, యాక్చువల్లీ నేను కాల్స్ అవి అటెండ్ చేసి నాకు మాట్లాడడం చాలా కొంచెం హెడేక్ అనిపిస్తది. నేను కాల్స్ అవి అటెండ్ చేయను. ఇప్పటి వరకు వచ్చిన జాబ్స్‌లో అవే మెయిన్ ఉండేటప్పటికి నేను కాల్స్ రిసీవ్ చేసుకోనండి. నేను కొన్ని రిజెక్ట్ చేసి వచ్చేసినవి ఉన్నాయి. మరి అద్భుతంగా దేవుడు ఏదైతే నాకు టైపింగ్ స్పీడ్‌ని అనుగ్రహించాడో మరి దేవుడు అదే జాబ్‌లోకి తీసుకువెళ్ళి మరి ఒక ఫైనాన్స్ అసోసియేషన్‌లో నాకు జాబ్ ఇచ్చాడండి. నేనైతే ఏదైతే రిక్వైర్మెంట్లు పెట్టుకున్నానో ఇన్ ఫ్యూచర్‌లో ఆహ్, మీరు ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా నీకు నేను ఛాన్స్ ఇస్తానమ్మా అని చెప్పి ఆ లేడీ మాట్లాడారు. మరి అట్లాగే మార్చ్ లెవెన్త్ రెండు వేల ఇరవై నాలుగు నేను రేపు మార్నింగ్ వెళ్ళి జాబ్‌లో జాయిన్ అవుతున్నాను. జనరల్‌గా జాబ్ టైమింగ్స్ అంటే nine thirty to six thirty compulsory sharp nine థర్టీకి ఉండాలమ్మా అన్నారు. దేవా దేవుడు మరి దీనాల్ని ఆయన చేతిలోకి తీసుకుని నాకు ఇచ్చింది ఏంటంటే, ఫస్ట్ డే కదమ్మా, నువ్వేం లేదు, నువ్వు చక్కగా టెన్ నుంచి టెన్ థర్టీ లోపు నీ కన్వీనియంట్ టైం చూసుకుని నువ్వు వచ్చేసేయ్ అని చెప్పన్నారు. మరి దేవుడికి చాలా చాలా వందనాలండి. మరి నా కోసం ప్రేయర్ చేసిన బ్రదర్ జాషువా గారికి, పాస్టమ్ గారికి, అట్లాగే గ్రూప్స్లో మెసేజ్ పెట్టినప్పుడు రెస్పాండ్ అయిన బ్రదర్కి కావచ్చు, సిస్టర్స్ ప్రేయర్ చేశారు ఇట్లా ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్తున్నానంటే, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలండి. దేవాదేవుడు మరి నాకు జాబ్ని ఎలా దయచేశాడు. మరి ఇంత సహాయం చేసిన దేవాదేవునికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నా సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.